Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 69వ కీర్తన 14వ వచనము. నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము, నా పగవారి చేతిలో నుండి అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా,
అనేక మంది దేవుని బిడ్డలు అప్పుల ఊబిలో దిగిపోతూ ఉన్నారు, పాపపు ఊబిలో దిగిపోతూ ఉన్నారు. ఆ సమయములో ప్రభు వారిని ప్రార్థించేటువంటి ఒక మనస్సును నీవు కలిగి ఉంటే దేవుడు ఆ ఊబిలో నుండి నిన్ను కాపాడగలిగినటువంటి వారు. కొంతమంది స్వయంకృత అపరాధముల చేత అప్పుల ఊబిలోనికి వెళ్ళిపోతారు. అనగా ఇతరులతో పోల్చుకొని వారికి నుండి మాకు కూడా ఉండాలి అని ఇతరులు చూసి అప్పుల్లోనికి అనవసరమైన ఖర్చులు పెట్టుకొని అప్పుల్లోకి వెళ్ళిపోయేవారు ఉన్నారు. కొన్ని జీవితాలు ఇతరులను నమ్మి మోసపోయి వ్యాపారాల్లో నష్టపోయి అనారోగ్య సమస్యలతో అప్పుల పాలైపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఏ రకము చేతనైనా సరే నీవు అగాధములో ఉంటే నిన్ను లేవనెత్తగలిగేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. శత్రువుల చేతిలో నుండి నిన్ను తప్పించేటువంటి దేవుడు ఆయనే. అగాధ జలములలో నుండి, భయంకరమైన జలములలో నుండి నిన్ను తప్పించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన్ను ప్రార్థన చేయండి. ఆయన తప్పించేటువంటి దేవుడు, ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు. ఈ ప్రార్థనను ఆయన ఆలకించి తన భక్తుల ఎడల విమోచన కలిగించినటువంటి దేవుడని లేఖనాలు రుజువుపరుస్తూ ఉన్నాయి. కావున నీవు కూడా ఏ ఊబిలో నువ్వు ఈరోజు చిక్కుకొని ఉన్నావో, ఏ భయంకరమైనటువంటి వ్యసనంలో పడిపోయి ఉన్నావా, ఆ ఊబిలో చిక్కుకొని ఉన్నావా, అప్పుల బాధల్లో చిక్కుకొని ఉన్నావా, అనారోగ్య సమస్యలతో చిక్కుకొని ఉన్నావా, దేవుణ్ణి ప్రార్థన చేయి. దేవుడు నిన్ను తప్పించగలిగిన సమర్థుడు. ప్రతి భయంకరమైన పరిస్థితిలో నుండి నీ శత్రువులు భయంకరంగా వారు పన్నాగాలు పన్నుతూనే ఉంటారు. నువ్వు బాగుపడినా వారు ఓర్చుకోలేరు, నువ్వు డెవలప్ అయితే వారు ఓర్చుకోలేరు, నువ్వు పైకి వస్తున్నావంటే వారు ఓర్చుకోలేరు. అనేక మంది శత్రువులు తయారైపోతున్నారు. నువ్వు మంచిగా బ్రతికినా కూడా వారు ఓర్చుకోలేరు.
నువ్వు మంచిగా మాట్లాడినా, ప్రవర్తించినా, జీవించినా వారు ఓర్చుకోలేరు. శత్రువులు తయారైపోతూ ఉంటారు. అయితే వారి చేతిలో నువ్వు పడకుండా తప్పించుకోవాలంటే దేవుడు మాత్రమే సహాయము చేయగలరు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన ప్రార్థన చేయి, ఆయన యందు విశ్వాసం ఉంచు. నిన్ను ప్రతి పరిస్థితి నుండి, నీ శత్రువు నుండి ఆయన నిన్ను తప్పిస్తారు, నిన్ను గొప్ప చేస్తారు. ప్రియ దేవుని బిడ్డ, అగాధ జలముల్లోనికి నువ్వు వెళ్ళిపోయినా సరే అక్కడి నుండి నిన్ను తీసుకుని రాగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మీద విశ్వాసం ఉంచు, ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు ఆ ఊబిలో నుండి ఈరోజు నిన్ను పైకి లేవనెత్తబోచు ఉన్నారు. విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు ఏ ఊబిలో ఉన్నారో మీకు తెలుసు నాయన. ఏ ఊబిలో దిగిపోయి ఉన్నారో మీకు తెలుసు ప్రభువా. మీరే సహాయము చేయండి, మార్గమును సరళము చేయండి ప్రభువా. ఆ గుంటలో నుండి లేవనెత్తండి నాయన. శత్రువుల చేతిలో నుండి విడుదల కలిగించండి ప్రభువా. యా యేసునామమున ప్రతి బిడ్డ విడుదల పొందునుగాక, ప్రతి బిడ్డ ఊబిలో నుండి పైకి వచ్చునుగాక యేసునామములో. అయ్యా, మీరే సహాయం చేయండి ప్రభువా. ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన ఏ అనారోగ్య ఊబిలో ఉన్నారో ప్రభువా, ఏ సమస్యల ఊబిలో ఉన్నారో నాయన, మీరే సహాయము చేసి ప్రతి బిడ్డను లేవనెత్తమని, బలపరచమని, మీరే స్థిరపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా లేవనెత్తి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.